Hi friends, welcome to Srikrishna TV Oggu Kathalu. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe our channel.
మారదు తేనుకోవాలి రాలింగు రాలింగు
చూడకపోతే ఏం లేదు.
రామాళ్ళు
రాలు రాలు యా ఇక చూడు ఇక
రెండు మూతులు ఒక్క తీరే లేవు.
ఇక I love you.
తప్పు తప్పు తప్పు.
ఆగు. I love you. ఇక అడుగుతూ మళ్ళా ఏ ఏందయ్యా?
అమ్మా దాసి, నా భార్య మీ దొరసాని వట్టి మనిషి కాదు, గర్భవతి.
ఓ
ఏ పలారం మీద బుద్ధి పుడితే బిడ్డ మీరు ఆ పలారం చేసి పెట్టండి అమ్మా.
సరే పో.
మాకెరికే పో, ఆడోళ్ళ మరం ఆడోళ్ళ కెరికే.
అని మెదిగింది.
నేను మెదిగిందానే పో. ఏందిరా మెదిగింది?
అయ్యో చేసి పెట్టిస్తా వాళ్ళు ఇంత చేసి పెట్టిస్తా మెదగలను. ఎవరు 11 గంటలకు వచ్చి కొట్టడానికేనా?
మరి ఆ రాజు చూడదు తలగంట దాసీలకు మాట చెప్పి కదిరి వేడిగా ఆ రాజు చూడవమ్మా కోయిలాల కొమ్మలాల కోయిలాల కొమ్మలాల కోయిలాల కొమ్మలాల కోయిలాల కొమ్మలాల కచేరి వేడికి రాజు వద్ద ఉన్నాడే కోయిలాల కొమ్మలాల కోయిలాల కొమ్మలాల ఓనాల కోయిలాల కొమ్మలాల సమయాన కచేరి వేడిగా ఉన్నాడు కోయిలాల కొమ్మలాల.
ఎప్పుడైతే రాజగో కత్తిరి వేడికొచ్చిండో కనకమ్మ శివాతని వీర కొలువు వీరి పుణ్యంతో రాజు రాజవేలుతున్నాడు. ఆ రాజు రాజ్యం ఏలుకుంటా కచ్చిరి వినున్నాడు. మరి కలకండ దాసీల తోరి ఏడేడు మేడల ఆ తల్లి చూడగో సత్యమాదేవి.
మేడల్లా తల్లి సత్యవతి దేవిరాయ్యా. మరి అందుకే అంటారు కళ్యాణం వచ్చినాది కక్కచ్చినాది పరములదాది పాపములదాది. ఆనాటి వారి గడియలను నాటి వారికి నిరులల్లరమ్మ. అమ్మా దాసి,
ఓ మూడు అట్లా పిల్లలు ఇట్లా ఎట్లా చేస్తానా సంసారం?
మొగడు అట్లా ఏనవా ఇట్లా ఎట్లా చేస్తానా సంసారం ఏం చేస్తుంది?
నేను ఎవరు చేస్తారా?
అయ్యో నీకు రాయవాళ్ళు ఉన్నాడు కాదు, రాయవాళ్ళు ఉన్నారు. ఓ రాయవాళ్ళు ఏం కొట్టుడా నీ పిల్ల మమ్మల్ని?
అమ్మా దాసి, అంతా తిప్పినట్టయితుంది.
ఓ ఇక తప్పినాక ఇప్పుడే కాదా?
నీకేమెరకనే?
నాకు ఎరికే అంతే,
నీకేమెరకనే?
నాకు ఎరికే,
నీకేమెరక?
నాకు ఎరికే మంచి మళ్ళా.
అమ్మవారు గడియల కొద్ది గడిమ ఏర్పడతానమ్మా. పుట్ట మీద నిమ్మ పూల నిమ్మ దువ్వుయ పూల నిమ్మ. ఒకటి గడియల్లా ఓ పరితలాయే దువ్వుయ, ఓ పరితలాయే దువ్వుయ. రెండేసి గడియల్లా రోదముద్దులాయే దువ్వుయ, రోదముద్దులాయే దువ్వుయ. మూడేసి గడియల్లా ముద్ద పిండవాయే దువ్వుయ, ముద్ద పిండవాయే దువ్వుయ. నలుగేసి గడియల్లా నవసందులాయే దువ్వుయ, నవసందులాయే దువ్వుయ. ఐదేసి గడియల్లా ఆవు చూలు పోసే దువ్వుయ, ఆవు చూలు పోసే దువ్వుయ.
అమ్మా దాసి
ఓ ఓ
అంతా తిప్పినట్టు అవుతుంది.
అయ్యా గట్టి అవుతుంది చచ్చినాక ఇప్పుడేనవ్వా.
నీకేమెరకనే
అంటే కరసగా కరసగా పన్నట్టు అయితలేదు, గుడుగురా గుడుగురా నీళ్ళు వస్తలేవు, కక్కిన కాడ మడుగులు కడతలేదు, మడుగులు కట్టింది మళ్ళీ నాకపోతే అయితలేదు.
అనిపిస్తాను. వస్తానమ్మా పడుతుంది. ఎవరు నాకుతారో పిచ్చిదానా?
ఏమిటా నీకెవరికా? అయ్యో ఇట్లా మాట్లాడి కక్కినాక మడుగులు కట్టినాక చెప్తాను చక్కెర వేసుకొని తిని సేమియాలు తిన్నట్టుంటది.
ఇంత సర్ఫ్ వేసుకొని తిను.
పరుపు కాదు, చక్కెర వేసుకొని తినియాలా? ఒక పొద్దున్న సేమియాలు తిన్నారు చూడు, అట్లుంటది, అంత ముద్దుకుంటది రా. కక్కిన కాడ మడుగులు కట్టినాక చక్కెర వేసుకొని తిన్నారు, ఎంత ముద్దుకుంటుందో.
నీకే ఎరకనే?
బాబా నా గట్ల అయిందవ్వా మొదలు
నీ ముందుగాల ముందుగాల నీకెన్నో సంబంధమే సిట్టి.
బాబా ఎక్కువ తక్కువ ఏం లేదు, నాకు మూడో సంబంధమేనావ్వా.
నీకు మూడో సంబంధం అంటే ముందుగా నిన్ను ఊరికి ఇచ్చిండ్రు.
ముందుగా నన్ను ఏ ఊరికి ఇచ్చిల్లంటే చేర్యాల మండలం కొవిరేలు అవతల గవిరేలకి ఇచ్చిల్లావ్వా.
గౌరెల్లికి ఇస్తే వాడేమైండు?
ఆ గవిరేలు గిట్ట గవిరేలు ఏమైందంటే పెళ్ళి అయినాక ఏడాది దాకా మంచిగానే చూసుకున్నాడు. ఈ ఏడాది తర్వాత ఇక దోస్తుల సాయితం అంటే తాగుడు మొదలు పెట్టిండు. తాగొచ్చిన మూడు సప్పుడు ఏమండన్నా ఆయన వండడు, నన్ను వండనియడు. 10 గంటలకు పరకడ మొదలు పెట్టి 12 గంటల కూడా ఇస్తాడు. బల్లి వలికినట్టు బల్లి వలికినట్టు ఈ తాడు తెంపకి పరకట రోజు పెడితే నేను బతనావా అని వాడు వంద చూసినా పత్తి కొట్టే మందు వాడు చివరి పోసినా సూడికేది పడుకుని మామగారు ఊరు రాపర్తి తెల్లారు వచ్చిందవ్వా.
ఓ బిడ్డ ఒక్కడే రెండో సంబంధం ఏ ఊరికల్ని ఇచ్చిండ్రా?
మళ్ళా పొల్లట్లయినా రెండో సంబంధం ఇంటి ఉంటే పొల్లకే బదనం వస్తుందో ఎట్లా వస్తుందో, ఈ రాపర్తి మొగళ్ళు మంచోళ్ళు కాదని మా వయ్యరాజు విసారించుకొని పొల దగ్గర ఉండాల దూరం ఇస్తేనే గట్ల ఆయన అని ఈ పులి ఇళ్ళకి ఇచ్చినావా.
ఇక పులిగిల్లకిస్తే పులిగిల్లోడు ఉన్నాడా ఊసిండా?
ఆ పులిళ్ళకి ఆయనది రెండో సంబంధమే, నాది రెండో సంబంధమే.
మంచిగా కలిసిండో ఇద్దరు.
మంచిగానే జత కూడింది అనుకున్నా. ఈ ఏడాది వరకు ఏడాది వెళ్ళినాక మాకు పొల్ల పుట్టింది, కుంటి పొల్ల.
మాయలే.
ఏడాది వెళ్ళాకనే పుట్టింది, మాయలే పుట్టిందా?
అయ్యో.
మాకు కుంటి పొల్ల పుట్టింది. కుంటి పొల్ల పుట్టిన వాళ్ళు ఏంది లంజన్ ఓ మనిషి మంచుకున్నావు, కుంటి పొలని కన్నావు, ఈ ఉన్న 3 ఎకరాలు అమ్ముడు ఏమైనా పొల్ల అమ్ముడు పోదని వాడు తాగుడు మొదలు పెట్టిండు. వాడు తాడు మొదలు వాడు అదే పరకడ పెడతా అంటే వాడు వన్న చూసినా నేను రాంగ్ అన్న పొల్లను పట్టుకొని వచ్చింది నాని ఆ పొల్లను తీసిన వాడు పొక్కలు వేసిన.
పక్కలా
అయ్యో అదే పక్కన అయ్యో ఈ ఆ పొల్లను పక్కన వేసిన సూడికేసి పట్టుకొని మా వారు ఊరు రాపర్తి తెల్లారు వచ్చిందవ్వా.
మరి ఒకటా రెండా మూడో సంబంధం మళ్ళీ కాయమని ఎదురు ఇంటి మీదే ఉంచిండ్రా నిన్ను.
ఇక ఒకటా రెండా పొల్ల ఇంటి ఉంటే బదనం వస్తుందో అని ఇక మా వాళ్ళు ఈసారించుకొని
ఏం చేసిండు?
ఏ ఊకి సరిస్తుడే
ఈసారిస్తారు. ఈసారి ఎందుకు పని అవుతుందా?
ఏ కాదు సరే అని చెప్తేనే అవుతుంది.
తెలియగలరు.
ఇక మా వాళ్ళు తెలివి కళ్ళు ఈసారించుకొని ఈసారించుకొని ఏం చేసిళ్ళు, భూపాల పెళ్లి కాడ బొగ్గు వాయిన ఒక రాట ఆ పిల్లగాంది.
ఏ పిల్లగాంది ఏమో గుదవాసన చూస్తానే
ఇక భూపాల పెళ్లి కాడ బొగ్గు వాయిన ఒక రాట ఆయన ఖాయం చేసిన పెళ్ళి అయింది. పెళ్ళి అయినాక 16 పండుగ నాడు మా అత్త ఏం చేసింది, అరసోడు గిలాసు నిండా పాలు పోసింది. బిడ్డ అయ్యాల మీది సోమరం బిడ్డ, నువ్వు నా కొడుకు రోలో
ఏంటిది ఏంటిది
సోమరం ఆట.
దాని పిల్లలు రేపు కొంచెం చెప్తున్నారు.
ఈ అరసోడు గిలాసు నిండా పాలు పోసి బిడ్డ నా కొడుకు రోలో అనుతోనే ఆ గిలాసు నిండా పాలు పట్టుకొని ఆయన ఉన్న రూలో నేను ఆయన ఉన్న రూలో ఓడుతోనే పాల గిలాసు నన్ను చూసిండు, బయట కురికి వచ్చిండు.
ఎవడు ఉరికిరాడా అనే, ఎవడు ఉరికిరాడా అనే నిన్ను చూస్తే దయ్యాలు చూస్తాడు కావచ్చు.
ఏ గుండా భారీ ఉన్నదైనా
ఇక బయట కురికి వచ్చిన వాళ్ళు ఏందో బయట కురుకుతాను నన్ను చూశాని ఆ గిలాసు పట్టుకొని నేను బయటకు వచ్చినా, బయటకు వచ్చిన నన్ను చూసిండు, మళ్ళీ ఇంట్లో కురికిండు. ఏంది మళ్ళీ ఇంట్లో కురుకుతానని మళ్ళీ గిలాస పట్టుకొని మళ్ళీ ఇంట్లో వేనా, ఇంట్లో పోతే నన్ను చూసిండు, మళ్ళీ బయటకు ఉరికి వస్తాడు.
అరే
వారం రోజులు చూసిన
ఇక మళ్ళా బయటకు వచ్చిన వాళ్ళు మళ్ళీ ఇంట్లో పోతాడు, బయటికి పోతే ఇంట్లోకి వస్తాడు, ఇంట్లో పోతే బయటకు వస్తాడు.
మరి ఎందుకు వస్తాడు?
అట్లా వారం రోజుల దాకా చూసినా, వారం రోజుల తర్వాత పక్కింటి వాళ్ళని అడిగినా కదా, అవ్వ గిట్ల ఎత్తాను గిలాస పట్టుకొని పోతానంటే వాని పటేల్తనం లేడనా అవ్వా, ఈ పటేల్తనం లేరని నేను అనుకుంటే ఆగిలుడు వచ్చిందా అని
రిజల్ట్
ఏం చేసినా?
ఆ గిలాస్ ఆడ వారేసిన. ఈ ఆ సూడి కేసు పట్టుకుని మా వారు ఊరికి రాపతి వెళ్ళాలొచ్చిందవ్వా.
ఇక నిన్ను ఇంటి మీద ఉంచిరా మళ్ళీ చేసిరా నిన్ను.
అయ్యో పొల్ల మూడు దిక్కులు ఇస్తే గట్లా, మూడు దిక్కులు ఇస్తే గట్లా, పొల్ల ఇంటి మీద ఉంటే బదనం వస్తుందో.
ఇంకా
రాపర్తి మొగలు మంచిది కాదని మామయ్య రాజులు విసారించుకొని నన్ను ఊరు మీద దండ గిడిచి పెట్టిల్లు.
జెండా ఏంటిదే తెలియదు.
తెలియదు.
ఇక కాళ్ళకో బేడేసిలు, చంకకో జోలేసిలు, చేతికో శూలం ఇచ్చిళ్ళు. బిడ్డ నీకు మొగళ్ళు అత్తలేరు, సోమవారం శుక్రవారం ఊళ్ళో తిరుగు బిడ్డ అంటే సోమవారం శుక్రవారం అందరూ ఊళ్ళో తిరిగితే ఏం బియ్యం దొరుకుతాయి అని నేను సోమవారం శుక్రవారం బంద్ చేసి మంగళవారం బేస్తారని తిరుగు మొదలు పెట్టినా.
అరే నీ ఎవరు మంచిగున్నదే.
ఇక సన్న బియ్యం పెడతాను, దొడ్డు బియ్యం పెడతాను.
సన్న బియ్యం ఎలా పోతానా, దొడ్డు ఎలా పోతాను?
సన్న బియ్యం కొంట పోయి రాయవాళ్ళు బత్తలు పోతానా, ఆ రాయవాళ్ళు సంచిందే.
ఏ రాయవరం సంచిందా?
దొడ్డు బియ్యం కొంటపోయి సర్పంచ్ బత్తలు వస్తానా?
అమ్మవారి యువరాణి దేవికి గడియలా కొద్దిగా గరివి నేర్పడుతుంది. ఓ అమ్మ, 9 నామాసాలు పెడుతున్నాయి తల్లికి. అమ్మమ్మ ఇక తాళలేనా, అమ్మమ్మ ఇక తాళలేనా, ఓయమ్మ ఇక తాళలేనమ్మా, అమ్మమ్మ ఇక తాళలేను. పాలజవలుగాయరమ్మ, పాలజవలుగాయరమ్మ, పట్టినది కొమ్మ, పాలజవలుగాయరమ్మ. ఎంత రంగుల పిండెవమ్మ, ఎంత రంగుల పిండెవమ్మ, ఎదురుకెక్కేనే కొమ్మ, ఎంత రంగుల పిండెవమ్మ. అమ్మ నడుముల మా కరుకుమానే ఓ రాము రాము దేవుడా.
ఓర్చుకో ఓర్చుకో నీ బాంచను, నీ అల్లువాడు తాగు, అల్లువాడు తాగు, నీ బాంచను.
నీకేంటి అలవాటే పట్టే నీ పాటాటగా అబ్బా వరకు
నాది పాటేను రా
ఇది పడితే పాటే కానీ పట్టకపోతే పాటలేదు, అత్తే పాటే.
దేవుడా, నీ బాంచను. ఇగో పుల్ల దూరా నుంచి వచ్చింది.
ఎక్కడ
భూపాలపల్లి జిల్లా,
భూపాలపల్లి ఏం జిల్లా?
భూపాలపల్లి
భూపాలపల్లి జిల్లా.
మాటలు మాటలు.
మనలో సుబ్బడు చెప్పిండా? అక్కడి నుంచి వచ్చింది పొల్ల. రాంగేమన్నా తొవ్వల తొక్కుడు కావచ్చు, తొక్కుడైతే నేనా తిరుగు, గాలి బుద్ధి చెప్పిన తిరుగు, నేనా తిరుగు,
ఏ గాలి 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 బుద్ధి తిరుగు కాదు
గాలి కాదుర్రా.
డ్రైవర్లు
ఎవడలు రా అన్నా కావచ్చు, ఎవడలు రా అన్న, ఎవడలు రా అన్న అయితే నాదే కొట్టితాను అని తిరుగు.
అక్క కాదు.
మహాశివరాత్రి ఒక్క పొద్దు లేదు.
మహాశివరాత్రి ఒక్క పొద్దు లేదా అని
వచ్చింది.
ఏమన్నా పుల్ల పెట్టినావా దేవుడా? నేనా తిరుగు, మళ్ళీ వచ్చే శివరాత్రికి ఒక్క పొద్దు ఉంచుతా. నువ్వు మాయల కోరే నువ్వు దేవుడా ఎవడాలరా అన్న చెప్పు.
పిల్లల చలి చూస్తా, పిల్లల చలి చూస్తా.
పిల్లను ఇప్పుడు పుట్టబోయే పిల్లను తల్లిని ఇద్దరిని ఉంచుతా ఒక్క పొద్దు. నీ సిక్కులు తెలవై దేవుడా చెప్పు, ఎవడాలరా అన్న నువ్వు నేనా తిరుగు.
నాకు సిగ్గు లేదు చదువు.
ఎవడలు రాయన కాదుర్రా, ఐలేందోడ ఐలేందోడ తిరుగు. మల్లేష్ కావచ్చు, మల్లేష్ ఎడిపోతానే అన్న. ఓ మల్లేష్ అన్న మోటార్ వేసేస్తా, నీళ్ళ మోటరు శాఖ కట్టెపులతో వత్తు. ఎవడలు రాయన కాదు, ఐలం దేవుడు కాదు, కొర్రెల దేవుడు కాదు. ఈ గావంలో ఇంట్లో పెద్దవునికి అయితే అక్కడ కూర్చున్నాను నిన్న గావంలో పెద్దవుడు కాదుర్రా. నేనా తిరుగు, నేనా తిరుగు తిరుగు. గావంలో పెద్దవుడు రా.
ఏం చేయాలట మరి?
ఇప్పుడు శివరాత్రి కథ చెప్పించడంలో అందరూ గొర్రెం కోయిర్రి, పెద్దవుని కాడే గొర్రెం కోసి మాకు అప్ప చెప్పుర్రి పొద్దుగాల. పెద్దవుడు అని అంటారవ్వ, ఏం కాదు నేను మొక్కుతానా గొర్రెం కోస్తారట.
మంత్రశాల విలువరమ్మ, మంత్రశాల విలువరమ్మ, మంత్రించి నిలువరే బొమ్మ, మంత్రశాల విలువరమ్మ. అమ్మవారు ఆపది ఉన్నప్పుడు తొలగిన దాజులు మంత్రసాని వాడల్ల వైరమ్మ మంత్రసాని తీసుకొని మేడల్ల కచ్చనమ్మ. వచ్చిన మంత్రసాని తల్లికి మంత్రాజలకం అన్నా వేసిందమ్మా. బాధ పడకు తల్లని బాధన కొలువు తీరి అమ్మ. అమ్మవారు 10 గడియలు
అరే నీ తొత్తురు ఉన్న కొడుక ఇట్లా చేస్తాను అంతా కొడుకా
కొస కొస
అమ్మమ్మ అరరమ దేవా శంకర, అరమ దేవా శంకర, కడపల కలియాబాల వాడు గడల బాల
అడు చూడు ఇట్లా. ఓ అయ్యో
తాతలు పట్టిన కావులు కావులు కట్టేనా వర్షము కురుతున్నది మా పేరే మానారే బానా అడుగుతాలు తల్లు తల్లున తల్లు తల్లున రావటేనా అడు చేతి గడల బాల
ఆరు ఆరు గిన్నె సార్ మీరు.
నాగాల కమ్ము నాటం చేసేనా మూటల్ని వల్ల బుగ్గటీలైనా ముక్కుకుంటా నేనే పుడితే.
ముక్కుకుంటానే ఉంటానన్నాడు, చెవుకుంటా నేనే పుట్టాను, చెవుడు బిడ్డ చెవుకుంటానే ఉంటానన్నాడు. కడుపులో ఉన్న కలి అబాలుడే బాలుడు గడ్డల బాల నాగాలోకము నాకు చూసేనా, భూతల్లి వల్ల బుక్కటి లేనా, చిక్కలన్నీ కంగటి లేనా, కడుపులో ఉన్న కలి అబాలుడు ఎడవ పాదము తల్లి ఎన్నుదన్నేనా, కుడి ప్రాణము వదలేనా, పద్దల బాలుడు బయటపడ్డాడు, తల్లి కూడా మోచాలి
ఆ, ఆ.
ఎవరెవాలు కళ్ళ చూసిరి.
దాదా ఎత్తుకో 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 ఎత్తుకో.
ఆ దాది విధాలే ధర్మకాదాలు.
ఎత్తుకో.
దాది విధాలే ధర్మకాదాలు.
ఓ పోరి, లంగమండ దొంగమండ పుట్టిన పిల్లగాని కొడితే చచ్చిపోడారే.
నీకేరికనే పుచ్చ పుడుతూనే బక్కలు దుడ్డు పెట్టినట్టు ఉడతాండు.
ఆ.
ఇప్పుడు చెప్పైతే దర్శనం వల్ల ఇప్పుడు కావంట పట్టుకో.
ఆ, ఊకున్నాడు.
చో.